ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రామరావణ యుద్ధం ముగిసి రాముడు పట్టాభిషిక్తుడయ్యాడు. ఆయన పాలనలో ధర్మం నాలుగు పాదాలా నడుస్తోందన్న కీర్తి ముల్లోకాలకి వ్యాపించింది. అలాంటి సందర్భంలో ఓ రోజున రాముడు తన దర్బారులో కొలువై ఉన్నాడు. ఇంతలో ఒక గాయపడిన కుక్క శరణు అంటూ వచ్చింది. తనకి వచ్చిన ఆపదని చెప్పుకోమంటూ రాముడు అభయాన్ని వసగిన వెంటనే ఆ కుక్క, ప్రభు, రాజన్నవాడు తన పౌరులకి దేవునితో సమానం. వారికి సృష్టి స్థితి లయకారుడు ఆ రాజే. అందుకనే తన రాజ్యంలోని ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత రాజు మీదే ఉంటుంది. దానం, కరుణ, సత్పురుషులని ఆదరించడం, మంచి నడవడి వంటి లక్షణాలన్నీ కూడా ఆ ధర్మానికి ప్రతీకలుగా నిలుస్తాయి. కానీ నీ రాజ్యంలో ఒకరు ధర్మాన్ని తప్పి నా మీద దాడి చేశారు. సర్వదసిద్ధుడనే పరివ్రాజకుడు నన్ను గాయపరిచాడు అంటూ వాపోయింది. ఆ శునకం మాటలు విన్న రాముల వారు వెంటనే సర్వదసిద్ధుని పిలిపించారు. ఆ కుక్కను గాయపరిచిన మాట నిజమే ప్రభు. నేను యాచనకు బయలుదేరిన సమయంలో ఈ కుక్క నా దారికి అడ్డుగా నిలిచింది. అసలే ఆకలితో ఉన్న నేను ఆగ్రహాన్ని పట్టలేకపోయాను. ఆ ఆగ్రహంతోనే ఈ కుక్కను గాయపరిచాను. నేను చేసిన పని తప్పేనని ఒప్పుకుంటున్నాను. అందుకుగాను మీరు ఎలాంటి శిక్షణ విధించినా సంతోషంగా స్వీకరిస్తాను అంటూ వేడుకున్నాడు సర్వదసిద్ధుడు. సర్వదసిద్ధునికి ఎలాంటి శిక్ష విధిస్తారా అని దర్బారులో జనమంతా తర్జన భర్జన పడుతుండగా ఆ శునకం, ప్రభు, తమరేమీ అనుకోనంటే నాది ఒక చిన్న విన్నపం. మీకు నిజంగా నా పట్ల జాలి కలిగితే, నన్ను కరుణించాలన్న తలంపు మీలో ఉంటే నేను చెప్పిన శిక్షను అతనికి విధించండి అని కోరింది శునకం. ఆ మాటలకు రాములవారు అంగీకరించగానే, ఈ బ్రాహ్మణుడిని కులపతిగా నియమించండి, అతడిని కలంజర అనే మఠానికి అధిపతిని చేయండి అని కోరింది. ఆ మాటలు విన్నంతనే సభలోని వారంతా ఆశ్చర్యపోయారు. బ్రాహ్మణుడు మాత్రం తనకు శిక్షకు బదులుగా పదవి లభించినందుకు సంబరపడిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అదేమిటి, నీకు జరిగిన అన్యాయానికి బదులుగా సర్వదసిద్ధుణ్ణి కఠినంగా శిక్షించమని కోరతావనుకుంటే అతనికి కులపతి హోదాని, మఠాధిపతి పదవిని కట్టబెట్టించావెందుకని అంటూ అడిగారు సభలోని పెద్దలు. దానికి ఆ శునకం ఇలా బదులిచ్చింది. అయ్యా, గత జన్మలో నేను ఆ మఠాధిపతిని. ఋషులను ఆదరిస్తూ, దేవతలను పూజిస్తూ, సేవకుల బాగోగులను గమనిస్తూ, అందరికీ పంచగా మిగిలిన ఆహారాన్ని భుజిస్తూ చాలా నిష్టగా జీవించాను. అయినా కూడా కుక్కగా జన్మించాల్సి వచ్చింది. ఇంత సత్ప్రవర్తనతో మెలిగిన నేను ఈ స్థితికి చేరుకుంటే చిన్నపాటి కోపాన్ని కూడా అదుపు చేసుకోలేని ఆ సర్వదసిద్ధుడికి ఇంకే గతి పడుతుందో ఆలోచించండి అంటూ నవ్వింది. ఇందులో ఒక పక్క కుక్క చూపించిన సమయస్ఫూర్తి అబ్బురపరిచినా, గురువుగా ఉన్నత స్థానాన్ని అలంకరించేవారు ఎంత పవిత్రంగా ఉండాలో ఈ కథ హెచ్చరిస్తుంది. శ్రీమాత్రే నమః.